హాయ్ అండి, లైక్ కొట్టండి ఆంటీకి. మేము మంచిగా సేవ చేస్తున్నాము, మీరందరు రావాలి. నా పేరు సుధా. ఆంటీకి మంచిగా అందరూ పెట్టండి, లైక్ కొట్టండి.
చెప్పు.
ఏ పేరు?
నా పేరు విజయలక్ష్మి.
విజయలక్ష్మికి అందరు లైక్ కొట్టండి. ఓకే, అందరి బాయ్. కొంచెం అన్ని ప్లస్ చేయాలి, మంచి బాగా అందరం ఆరోగ్యంగా ఉందాము. మీరు కూడా రావాలి, మంచిగా సేవ చేయండి. మాకైతే ఆనందంగా ఉన్నది, ఇంకా ఇంకా రావాలి రావాలి అనిపిస్తుంది. మీరు కూడా చేయండి. విజయలక్ష్మికి అయితే అందరు లైక్ కొట్టండి. బాయ్ అందరికి.
చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఫ్రెండ్. కొత్తగా పరిచయం అయినా కూడా ఎన్ని సంవత్సరాల లాగానే ఉన్నది నాకైతే ఈమె. వీళ్ళంతా ఇప్పుడు వీళ్ళు మా టీము. ఆ వెనక నేను ఇప్పుడు అన్ని చోట్ల అండి సేవకు వచ్చిన వాళ్ళందరినీ బస్సులో ఎక్కిస్తున్నారు. రిటర్న్ వెళ్ళిపోతున్నాం మేము రూములకి. ఎక్కడ వాళ్ళని అక్కడ మళ్ళీ పికప్ చేసుకొని వాళ్ళని మళ్ళీ దించేస్తారు. వీళ్ళు మా గ్రూప్లో వాళ్ళు. వీడియోలు చూస్తున్నారు కదా మీరు, మా గ్రూప్ వాళ్ళు. ఆ వెనక ఉన్న వాళ్ళందరూ ఎక్కుతున్నారండి. Okay friends.